పొద్దుటూరు ప్రజలకు నమస్కారం చేస్తూ పొద్దుటూరులో వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి విపరీతంగా జూదాలు నిర్వహిస్తూ ఉన్నారు అబ్బా కొడుకులు ఇద్దరు సంరక్షిస్తున్నారు పేర్లతో సహా చెప్పినాం దానికి సమాధానంగా నిన్న ఎమ్మెల్యే గారు సమాధానం ఇవ్వకుండా ఆయన వయోవృద్ధుడు అయిపోయినాడు కాబట్టి ముసిలితనం పైబడింది కాబట్టి ఆయన బదులు ఆయన కుమారుడు మాట్లాడినాడు ఆ కొండారెడ్డి మాట్లాడినప్పుడు చాలా మాట్లాడినాడు అన్నీ పనికిమాలని మాటలు తరంగాని మాటలు ఎక్కడ తన నిజాయితీ నిరూపించుకునే మాటలు మాట్లాడలే ఎంతసేపు ఉన్నా కానీ బట్టగాల్చి ముఖం మీద వేసే మాటలే మాట్లాడినాడు అవన్నీ రాజకీయాలలో కామనే వదిలేద్దాం కానీ కొండారెడ్డి మాట్లాడిన రెండు మాటలకు సమాధానం చెప్పాలని చెప్పి చెప్తా ఉన్నా రెండే అన్ని దానిలో ఒకటి కొండారెడ్డి ఏం చెప్పినా అంటే నీ గుండెల మీద చేసుకొని చెప్పు మేము ఎట్టడోళ్ళమో నీకు తెలియదా అని చెప్పినాడు ఇదిగో కొండారెడ్డి నా గుండెల మీద వేసుకొని చెప్తానా మళ్ళీ నా గుండె వెనకాల ఆత్మ ఉంటుంది ఆ ఆత్మ అంతరాత్మను అనుసంధానం చేసి చెప్తానా నిజాయితీగా మీరు ఎట్టడోళ్ళు నాకు తెలుసు వందకు వంద శాతము కోటి భాగాలు మీరు పదవి మీద వ్యామోహంతో ఎంతటి బలహీనమైన మనస్తత్వానికైనా దిగజార్తారు ప్రత్యర్థులను నాశనం చేసే విషయములో పద్ధతులను విస్మరించి దుర్మార్గపు చర్యలకు కూడా సిద్ధపడతారు మీ పరిస్థితులు బాగలేకపోతే ఇంటికే పరిమితమై ఉంటారు ఇది మీ మీ గురించి నాకు తెలిసినది దీనికి సాక్ష్యాధారాలతో చెప్తాను నేను మీ రాజకీయ పదవి కోసం అధికారం కోసం ఎంత దిగజారిపోతారంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఎలక్షన్లలో మీరు ఈవీసు దాగరంటే మీ గురి జరిపోదు నువ్వు తీసుకుపోయి కొట్టినావు కట్టేసి మళ్ళీ ఈవీసు దాగర్ని కలుపుకున్నావు కారణం ఏంటికి ఆ సారుకు బాకీ ఉండి ఆ సార్ను కొట్టి అవమానం చేసి ఆ సారు అవమానం తరపున మేము పోరాటం చేస్తే ఇప్పుడు మళ్ళీ పిలుచుకొని నువ్వు పక్కన కూర్చిపెట్టుకున్నావు అంటే నాలుగు ఓట్లు వచ్చినా మేలే అని నీకు ముక్తార్ సరిపోతాడా నీకు మీ నాయనకు రాగి సరిపోదు తీర్మానంగా పక్కన పెట్టినారు మీరు పోలీసు అధికారులకు అందరికీ చెప్పినారు ముక్తార్ పొలకాగానీ అయినా ముక్తార్ ఇంటికాడ పిలుచకచ్చుకున్నారు మీ నాయన నువ్వు కారణం ముస్లిం కమ్యూనిటీలు ఎవరూ లేరు దిక్కు దివానం లేదు కాబట్టి మాకు సరిపోకపోయినా దిగజారిపోతామని అని చెప్పి పీల్చగలుచుకుంటారు రమణారెడ్డిని అంతగా విమర్శించినారు రౌడీ అన్నారు అంతా కూడా అన్నారు ఫ్యాక్షనిస్ట్ అన్నారు రమణారెడ్డి ఇంటికి పోలే మీరు ఆయపన కలుపుకునేదానికి ఆయపత ఓట్లకు అవసరం ఉండి కొవ్వూరని విమర్శిస్తారు వాళ్ళ ఇళ్లకాటి పోలే మీరు కోటమూళ్ళు విమర్శిస్తారు వాళ్ళ ఇటు కాడ కాయలు లేరు కురపా నారాయణ అంటే మీ గురే చరిపోదు చనిపోయి ఆడాడు ఆయన మహాన్భావుడు ఆయన ఇటుకాడి ఆయన మీకు చేయకపోతే తెల్లవారులు మోరి మీద కూర్చున్నాడు మీ నాయన ఇట్లాంటివి ఒక లక్ష్య చెప్పమంటే చెప్తాం మీ నాయన గురించి ఎమ్మెల్యే పదవి కోసం అధికారం కోసం ఏ గడ్డి తినడానికైనా మీరు సంసిద్ధం ఇక మీరు ప్రత్యర్థులు మట్టి పెట్టే విషయంలో ఎంతటి దుర్మార్గులు అనడానికి ఎందుకు నువ్వు చెప్తాను మేము మందు తాగము మేము మాంసం తినము మందు తాగనంత మాత్రాన మాంసం తినంత మాత్రాన నువ్వు గొప్పవాణి గాంధీ మహాత్ముని అని చెప్పి ఎప్పుడు చెప్పు ఆకు పొరపాటు మందు తాగేవాడు దేశాన్ని దేశానికి మేలు చేస్తున్నాడు పాపం వాడొకరు జోలి పోకుండా ఏదో లెక్క పోట్టుకొని వాళ్ళ ఆరోగ్యం పోట్టుకొని ప్రభుత్వానికి డబ్బు కడుతున్నాడు మీరు మందు తాగరు మీకు కావాల్సిన మందు వల్ల వచ్చే మత్తు ప్రజలకు వస్తుంది మీకు మందు వలన ఆల్కహాల్ వల్ల మీకు మత్తు రాదు అధికారం వలన మీకు మత్తు వస్తుంది మీ జీవితం అంతా మీ నర నరములోనూ మీకు మత్తు ఏం తెలిసినా అధికార మత్తు ఎప్పుడు ఎమ్మెల్యే పదవి కావాలా ఎప్పుడు అధికారంలో ఉండాలా హుకుం జారీ చేస్తూ ఉండాలా ఇది మీకు కైపిచ్చేది ఇక రెండవది మాంసం అనేవు మీరు మాంసం తినరు స్వామి మీరు నిజమే కానీ ఆకుకూరలు తింటారు మనుషులు మీరు మాంసముద్దలు చేస్తారు మనుషులను మాంసం ముద్దలు చేస్తారు మీరు నా చంపడానికి ప్రయత్నం చేసినావు కాదా మీరు దొమ్మల మీద చేసుకుని నువ్వు చెప్పు ఇప్పుడు సురపురాల ఫలం నడిపిన చంపినారు దొమ్మల మీద చేసుకొని చెప్పు అసలు ఆస్తి కోసం విజయవాడలో ఉండే ఆస్తి కోసం ఒక బ్రాహ్మణుని చంపినారే మీరు సజీవ దహనం చేసినారు ఈ సుధాకర్ రెడ్డిని పిలిచకపోయి కొట్టినారే శివగణేశుని ఆర్యవేశ్వరిని బాకీ ఉండి అతను కొట్టినారే ఇట్టు మొన్న లచ్చ చెప్పినా ఇప్పుడు రెండు మూడు చెప్తాను అని ఉదాహరణకు అంతే ఇవన్నీ నిజాలు కాదా నువ్వు దొమ్మనం వేసుకొని నువ్వు నిజం చెప్పు మీరు అధికారం కోసం ఏ గడ్డైనా తింటారు ఇంకొక దూదాల గురించి మాట్లాడుతున్నావు నీ దగ్గర ఉండే వాళ్ళంతా ఇప్పుడు కౌన్సిలర్లు ఇప్పుడు బస్సుమురి పేరు రోజు క్యాష్ క్యాష్లో నిర్వహిస్తున్నాడు అని బియ్యం అమ్ముతున్నాడు అని చెప్పి మంగతాయి ఆడిపిస్తున్నాడు ఏడ మంగతాయ్య ఆడిపించేది కూడా నీకు వీడియో పెడతారు నాలకు క్యాష్లో గురించి నీకు వీడియో పెట్టమంటే టేప్ రికార్డ్ చేసినట్టు పెట్టమంటే పెడతాము బిఎంఎం మీద చెప్తున్నాము పట్టుబడుతున్నారు కౌన్సిలర్లు మెలుచుకున్నారు బుకీలు మెలుచుకున్నారు మంగతయంటే తెలుసు నిన్న కలిజిన దొరికినారు నిన్న మళ్ళీ మా వాళ్ళు దొరికిన వాళ్ళు ఇప్పుడు బాప స్పష్టంగా చెప్తానాం ప్రొద్దుటూరు ప్రజలకు చెప్తాం కొండారెడ్డి ఏం చెప్తాను అంటే నిన్న దొరికిన వాళ్ళంతా వైసీపీ వాళ్ళే అని నిన్న దొరికిన ఆరు మంది ఏడు మంది క్రికెట్ బూకీలు కాదు సామాన్యమైన ప్రజలు వాళ్ళ అకౌంట్ను కూలికి బాడెక్కించుకునే వాళ్ళు అది నేను మననే చెప్పినా వా అకౌంట్ ఓపెన్ చేయించి వెనకలుండి తెర వెనకలుండి జూదాలు నిర్వహిస్తా బ్లాక్ వైట్ మైన్ నుండి బ్లాక్ బ్లాక్ను వైట్ చేస్తున్నారు చూడి వాళ్ళు మీ సంరక్షణలో ఉండరు పోలీసులు పడకపోవాల్సింది వాళ్ళను వీళ్ళను కాదు ఒకవేళ నువ్వు చెప్పినట్టు వైసీపీ వాళ్ళే అంటే కానీ నేను పోలీసు వాళ్ళు చెప్తానా ప్రజలు చెప్తానా ఎవరు వైసీపీ వాడు ఉన్నా మా వాడు ఎవడున్నా జూదం క్రికెట్ బెట్టింగు మటకా మంగతై క్యాసినో జపాన్ తైవాన్ ఏ జూదమైనా సరే కలర్స్ ఏది ఉన్నా సరే ఎవడైనా సరే పట్టకపోయి ప్యాంటు సొక్కా ఇప్పి కడ్రాయర్తో మీ పోలీస్ జీపుకి వెనకాల గొలుసులేసి కట్టేసి మొత్తం ఊరంతా మెట్టుతో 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 కొట్టుకుంటా తిప్పుకుంటా లంబీ కొడుకు రిమాండ్ పంపండి ఎవడైనా సరే ఇది పోలీసు వాళ్ళు చేసే నేను స్వాగతిస్తా నీ ఇష్టం ఏ పార్టీ అయినా సరే చేయగలుగుతారా పోలీసు వాళ్ళు ఇంతకంటే ఏం చెప్పాలా మేముగా రెండో అది నువ్వు చెప్పిన అబ్బా మా గురించి తెలియదా నీకు మా దగ్గర పనిచేసిన మా నాయన దగ్గర పని చేసినావు మళ్ళా మా దగ్గర పని చేసినావు నా దగ్గర పని చేసినావు అంటూ మా నాయన దగ్గర పని చేసినావు కదా నీకు తెలియదా అని మీ నాయన దగ్గర పని చేసినానా నేను ఏ మీ నాయన మైసూరు మహారాజా మీనాయన ఏమన్నా పిలజ పిల్లచిందారా మీ నాయన ఏమన్నా లేకుంటే మీ నాయన ఏమన్నా టిప్పు సుల్తానా మీ నాయన దగ్గర నేను పనిచేయడానికి మీ నాయన ఏమైనా కాలేజీలో ఉద్యోగం ఇచ్చినాడా నాకు లేకపోతే నీ జీప్కి ఏమైనా డ్రైవరా నీట్లో ఏమైనా పాలేరా నేను మీ దగ్గర పనిచేయడానికి ఈ ఇకారం కూతలే తగ్గించుకోను ఈ అహంకారపు మాటలే తగ్గించుకో మీ దగ్గర నేను పనిచేయలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఎట్లయితే కార్యకర్తనో కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు కార్యకర్తను మీ నాయన కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాడు నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసినాం మీ నాయన ఎమ్మెల్యేగా పనిచేసినాడు నేను కౌన్సిలర్గా ఉన్నా వైస్ చైర్మన్గా ఉన్నా ఇన్ఛార్జ్ చైర్మన్గా ఉన్నా అంతే తప్ప మీ నాయన దగ్గర నేను పనిచేసిన దాఖలా లేవు ఈ మాటలు తగ్గించుకుంటేనే మీకు మంచిది మీదేందుకు పెద్ద కుటుంబం చాలా రాయలైనట్టు యువతలంతా చాలా తగ్గులైనట్టు నీ ఇకారం కూతులు మానుకుంటే మంచిది కొండారెడ్డి